అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక ఊహించని శుభవార్త అయితే రైతుల ముందుకు రావడం జరిగింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు pm kisan సాయాన్ని ఎలా పొందాలి ఏంటని. మరి pm kisan సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ పథకాల కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చాయన్నమాట. మరి ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి ఈ సాయాన్ని తీసుకోవడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ముందుకైతే వచ్చాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా ఏ విధంగా మనం సాయాన్ని పొందాలి, ఎలా ఈ యొక్క సాయం మనకు వస్తుందనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ pm kisan ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఏ విధంగా చేస్తే మనకి ఈ pm kisan సాయం అందుతుంది, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, రెండు కలిపి ఇస్తామని చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రైతులకు ఏం చెప్తుందంటే రెండు కలిపి అన్నదాత సుఖీభవ, pm kisan సాయాన్ని విడుదల చేస్తున్నట్లు ఇక్కడ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అన్నదాత సుఖీభవ, pm kisan సాయం మీకు రావాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులు ఏం చేస్తే ఒక డబ్బులు వస్తాయి, ఏ కారణం చేత డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఏడాది కూడా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా ఒకేసారి కాదు, విడతల వారీగా ఇస్తామన్నారు. మరి అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలను మూడు విడతల్లో, ఈ 14,000 రూపాయలని మూడు విడతల్లో ఏ విధంగా ఇస్తారని చూస్తే, విడతకు అంటే మొదటి విడతలో 5,000 రూపాయలు ఇస్తారు, రెండో విడతలో 5,000 రూపాయలు ఇస్తారు, మరి మూడో విడతలో 4,000 రూపాయలు ఇస్తారు. మొత్తం 14,000 రూపాయలను ఈ విధంగా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరి pm kisan కూడా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి pm kisan సాయాన్ని ఏ విధంగా ఇస్తారని చూస్తే pm kisan పథకం ద్వారా 3 విడతల్లో 6000 రూపాయలు అయితే వస్తాయి. విడతకు 2000 రూపాయల చొప్పున అయితే వస్తాయి. 4 నెలలకు ఒక విడత చొప్పున కేంద్ర ప్రభుత్వం ఈ pm kisan సాయాన్ని ప్రతి రైతుకు కూడా అందించడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం కోసం ఎదురు చూస్తున్న వారికి ఊరట కలిగించే విధంగా ఇక్కడ ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం మీకు ఈ pm kisan సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి pm kisan కింద 19 విడతల డబ్బులు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పూర్తి చేసింది కేంద్ర ప్రభుత్వ వాటా కింద. మరి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి మనకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రైతులందరూ కూడా సిద్ధంగా ఉండాలని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఎప్పుడు అప్లై చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. అంటే కొత్త రైతులకు ఇంకా మనకి ఇక్కడ అవకాశం కల్పించలేదు కేంద్ర ప్రభుత్వం. మరి కొత్త రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. గతంలో రైతు భరోసా పొందుతున్న రైతులకైతే ఇబ్బంది లేదు, కానీ వారికి డబ్బులు అయితే వస్తాయి. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరైతే మనకు రైతులు ఈ యొక్క pm kisan సాయాన్ని పొందాలనుకుంటున్నారో, అలాగే అన్నదాత సుఖీభవ పొందాలనుకుంటున్నారో వారి కొత్త రైతులంతా కూడా ఏం చేయాలంటే 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ఈ విధంగా అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల సాయాన్ని అందించడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల సాయాన్ని పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి అప్లై చేసుకోండి. కొత్తగా అప్లై చేసుకోవడానికంటే ముందు ప్రత్యేకంగా ఒక కార్డు అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల డబ్బులు అంటే రెండు పథకాల ద్వారా అనమాట రైతన్నలకు డబ్బులు అయితే వచ్చేది. మరి రెండు పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా అప్లై చేసుకోవడానికి మీరు అంటే ఈ కార్డు ప్రత్యేకంగా ఒక కార్డు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కార్డు ఎలా అప్లై చేసుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో ఈ కార్డుకు అప్లై చేస్తున్నారండి. ఇప్పటికే 80% కార్డులు పూర్తి చేశామని, అంటే 80% మందికి కార్డులు అయితే ఇచ్చామని, మిగిలినటువంటి వారికి కూడా కార్డులు అయితే పంపిణీ చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈ కార్డుకు మనం ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ 1B xerox, Aadhaar card xerox, phone number ఇవి ఉంటే చాలన్నమాట. ఈ యొక్క కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇవి ఉండి కనుక మీరు ఈ కార్డు కనుక అప్లై చేసుకుంటే మీకు ఈ రైతు గుర్తింపు కార్డు అయితే రావడం జరుగుతుంది. రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి pm kisan మరియు ఈ యొక్క annadatha sukibhava డబ్బులను అయితే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి రైతులు కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది డబ్బులను విడుదల చేయడానికి. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి డబ్బులు వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఆదేశాలు అయితే ఇస్తూనే ఉన్నాయి. ఇంకా దాదాపు మన ఏపీలో అయితే 70,000 పైచిలుకు మంది రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని అటువంటి వారందరినీ కూడా గుర్తించామని, ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి దాని ప్రకారం ఎవరైతే ఈ లిస్టులో వచ్చారో ఈకేవైసీ లిస్టులో వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అధికారులు వారికి మెసేజ్ అయితే ఇస్తారు. దాని తర్వాత వారు వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక మీరు కంప్లీట్ చేసుకుంటే మీకు annadatha sukibhava pm kisan డబ్బులు అయితే మీకు నేరుగా అకౌంట్లోకి వచ్చినట్టే అని చెప్పుకోవచ్చు. కాబట్టి రైతులు రెడీగా ఉండండి ఈ annadatha sukibhava pm kisan పథకాల సాయాన్ని తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా pm kisan కింద 19 విడత డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి 20 విడత డబ్బులు రావాలంటే తప్పకుండా ఈకేవైసీ అయి ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి దాని ప్రకారం మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని దాని ప్రకారం కనుక మీకు డబ్బులు తీసుకున్నట్లయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి, రెడీగా ఉండండి. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఏప్రిల్ నెల మొత్తం కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. 3వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. ఆయన అయితే మనకు ఈ అవకాశం ఇచ్చి దాని ప్రకారం రైతులకు అప్లై చేసుకోవడానికి ఆదేశాలు అయితే జారీ చేస్తారు. మరి దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తూ ఉన్నాయి. మరి రైతులు కొంతమంది ఏంటంటే అప్లై చేసుకుంటున్నారు కానీ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా మనకు వారు మర్చిపోతున్నారు అనమాట. ఇలా ఏమవుతుందంటే వారు అప్లై చేసుకోలేక ఇబ్బంది పడతారనమాట. వారికి డబ్బులు అయితే రాకుండా అయిపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు రెడీగా ఉండి దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మరి అర్హుల లిస్టులో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలంటే ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క ఈ క్రాఫ్ట్లో ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్నారంటే ఈ క్రాఫ్ట్లో పేర్లు నమోదు చేసుకుంటేనే మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ క్రాఫ్లో పేర్లు నమోదు చేసుకున్న వారి జాబితాను రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంచింది. ఒకసారి ఈ క్రాఫ్లో మీ పేరు ఉందా లేదా అని కూడా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు ఈ క్రాప్లో కనుక పేరుంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఈ క్రాప్లో మీ పేరు కనుక ఉంటే మీకు తప్పనిసరిగా ఈ విధంగా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. రైతులందరికీ కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ద్వారా మీరు యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి మీరు రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా అలర్ట్గా ఉన్నారు కాబట్టి ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయన్నమాట. కాబట్టి మీరు అశ్రద్ధ చేయకుండా ఎవరైనా మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఇంకా తీసుకోకుండా ఉంటే వెంటనే తీసుకుని దాని ప్రకారం మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు డబ్బులు అనేది ఈజీగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాలను గుర్తుపెట్టుకొని దీని ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకుంటే మరిన్ని సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేసి మీరు ప్రతి పథకం ద్వారా కూడా లబ్ధి పొందండి.